ఫ్రెండ్స్, సగంకే బంగారం ధర పరుగులు తీసిన జనాలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుంటూరు జిల్లా కొత్తపేటకు చెందిన నాగదుర్గకు మూడు నెలల క్రితం పెదకాకాని ఎంపీటీసీ గుల్జార్ పరిచయం అయింది. అయితే నాగదుర్గ సోదరుడు మోహన నరసింహతో పాటు మరికొంతమందితో కూడా ఆమె పరిచయం పెంచుకుంది. కొద్దిపాటి పరిచయం పరిచయంతో ఎన్నో విషయాలు చెప్పింది. వీటిల్లో అతి ముఖ్యమైనది మార్కెట్ ధరలో సగం ధరకే బంగారం ఇప్పిస్తానని చెప్పింది. అయితే మొదట గుల్జార్ మాటలను వీరంతా పెద్దగా పట్టించుకోలేదు. అయితే స్థానిక ప్రజా ప్రతినిధులు ప్రతినిధి కావడంతో అనేక మందితో పరిచయాలు ఉండడంతో ఆమె వద్దకు వచ్చే పోయే వారి సంఖ్య అధికంగా ఉండేది. ఇదే క్రమంలో నాగదుర్గ ఆమె సోదరుడు మోహన్ నరసింహతో మరింత పరిచయం పెరిగింది. ఈ క్రమంలోనే గుల్జార్ తన ఫోన్లో సగం ధరకే బంగారం తీసుకున్న వారి ఫోటోలు, తేదీలు వారికి చూపించడం మొదలుపెట్టింది. తక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం వస్తుందని ఆశ పెట్టింది. అయితే అందుకు ఒక కండిషన్ పెట్టింది. కనీసం ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితేనే తక్కువ ధరకు బంగారం వస్తుందని చెప్పింది. అయితే అంత డబ్బులు లేకపోవడంతో నాగదుర్గ ఆమె సోదరుడు మొదట పెట్టుబడి పెట్టేందుకు మొగ్గు చూపలేదు. అయితే గోల్జార్ హడావిడి చూసి ఆశ కలిగిన నాగదుర్గ అక్కడ ఇక్కడ అప్పులు చేసి పది లక్షల రూపాయలు తెచ్చింది. అదేవిధంగా మోహన్ కూడా మరొక ఐదు లక్షల రూపాయలు తెచ్చాడు. వీరితో పాటు మరికొంతమంది కలిసి మొత్తం నలభై లక్షల రూపాయల వరకు ఎంపీటీసీకి ముట్ట చెప్పినట్లు బాధితులు తెలిపారు. అయితే మూడు నెలలు గడిచినా గోల్జార్ బంగారం ఇవ్వలేదు. దీంతో అప్పులకు వడ్డీ పెరిగిపోవడంతో నాగదుర్గ మోహన్లో ఆందోళన పెరిగిపోయింది. అమలలాగే డబ్బులు కట్టిన వారందరితో పాటు మాట్లాడి గుల్జార్ వద్దకు వెళ్లి గట్టిగా నిలదీశారు. దీంతో ఆమె వీరిపై ఎదురుదాడి దిగింది. మీ డబ్బులు మీకు ఇస్తా కానీ సమయం కావాలని చెప్పింది. ఈ విధంగా అయితే మోసం చేసింది ప్రజలు. మీరు కూడా మోసపోకుండా చూడండి. Thank for watching friends.